హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? బాగున్నారు? నేనైతే బాగానే ఉన్నాను. మనకి ఇప్పుడు పక్కనున్న షెడ్లో మనం ఒక 50 రోజుల క్రితం ఒక బ్యాచ్ అయితే అమ్మాం. దాన్ని ఇంతవరకు మనం ఫుల్ వీడియో అయితే చేయలేదు. ఆ షెడ్లో మనకి ఎంత మిగిలిన ఏంటి అనేది నేను వీడియో చేద్దాం అనుకుంటున్నాను. కొన్ని కారణాల వలన అయితే నేను వీడియో చేయలేకపోయాను. సరే, మళ్ళీ బ్యాచ్ మనకైతే రెడీ అవుతుంది. ఇంకొక 10-15 రోజుల్లో మనకి బ్యాచ్ అయితే లిఫ్టింగ్కి వస్తుంది. ప్రజెంట్ అయితే నేను దున్న పిల్లలు కొన్నాను కదా, ఈ 5 దున్న పిల్లలను కూడా ఈ షెడ్లో అయితే కట్టేశాను. ఎందుకంటే వర్షాల కారణంగా ఇంటి దగ్గర అయితే కొంచెం ఇబ్బందిగా ఉంటుందని చెప్పేసి దీంట్లో అయితే మేపుతున్నాను. నిన్న మొన్న కొంచెం వర్షాల కారణంగా వీటిని అయితే బయటికి ఇప్పటానికి కుదరట్లేదు. ఓకే, మనం వీడియోలోకి వెళ్ళిపోదాం. పోయినసారి అయితే నేను టోటల్గా వేసిన కోడి పిల్లలు వచ్చేసి 1100. మనకి 100కు 2 కోడి పిల్లల చొప్పున ఎక్స్ట్రా ఇస్తారు కాబట్టి 1120 కోడి పిల్లలు అయినాయి. టోటల్ వచ్చేసి 1120. దాంట్లో మనకు లిఫ్టింగ్ అయిన కోళ్ళు వచ్చేసి 1050 కోళ్ళు. టోటల్ మోటాలిటీ అంటే మనం షెడ్లో కోడి పిల్లలు వచ్చిన కాడ నుంచి నేను మొత్తం బ్యాచ్ అమ్మబోయేంత వరకు కూడా 67 కోళ్ళు అయితే మోటాలిటీ వచ్చినాయి. మంచి కోళ్ళు 1018 కోళ్ళు వచ్చినాయి. కుంట్లు వచ్చేసి 35 కోళ్ళు అయినాయి అన్నమాట. టోటల్గా మనం వేసిన బ్యాచ్లో ఇది ఓవరాల్గా మనకు వచ్చిన పెట్టుబడికి సంబంధించిన కోళ్ళు. సరే, కోళ్ళు మనం ఏ విధంగా మేము అనేది మీకు నేను వీడియోలో ఫస్ట్ నందిగం బండికి మనకి చికెన్ షాప్ తెలిసిన అతనికి ఇవ్వటం జరిగింది. పేరు శివరాం వచ్చేసి ఫస్ట్ 110 కోళ్ళు 247 కేజీల 400, టోటల్గా 23,500 బిల్లు అయింది. తర్వాత ఒక 40 కోళ్ళు 9,100 బిల్లు. మనకి ఓవరాల్గా ఈ బిల్లు అయితే ఇలా ఉంది. మనకి ఫస్ట్ క్యాష్ 15,000 ఇచ్చారనమాట. 8,500 బాకీ ఉంది. తర్వాత 5,500 ఇచ్చాడు. దాంట్లో 3,000 మిగిలింది. 3,000 ప్లస్ 9,100 12,100 అట్లా బిల్లులు మనకేంటంటే ఒక్కోసారి క్యాష్ అట్లా నడుస్తుంది. తర్వాత చందర్లపాడు గాలిషా అనే అతనికి 27 కోళ్ళు, 15 కోళ్ళు, 10 కోళ్ళు ఇట్లా బిల్లులు వరుసన మనం అయితే కోళ్ళు ఇచ్చుకుంటూ రావడం జరిగింది. మీరు ఎవరైనా సరే ఒకవేళ అసలు ఇది ఏంటి ఫేకా రియల్ అనుకోవటానికి మనం చెప్పవచ్చు డైరెక్ట్గా. కానీ నేను ఎంత కోళ్ళు ఎంత వెయిట్ వచ్చింది, ఇక్కడ 10 కోళ్ళు వచ్చేసి 2.2 212 అంటే 21 కేజీ 200. తర్వాత 10 కోళ్ళు 24 కేజీలు, 5 కోళ్ళు 11 కేజీలు 600. ఇక్కడ ఓవరాల్గా మనకి వెయిట్ ప్లస్ టోటల్ వెయిట్ అక్కడ పైన పేపర్ రేట్ రాసి ఉంటుంది కదా, పేపర్ రేటు 114 ఉంటే ఇక్కడ మనం ఎంత వేసాం చూడండి, 107 రూపాయలు. అక్కడ ఎంత మైనస్ ఇచ్చాము. తర్వాత 114 ఉంటే ఇక్కడ రేట్ ఎంత వేసాం అనేది కూడా మనం ఓవరాల్గా చూసుకుంటూ వస్తే మనం రేటు ప్లస్ మనం అమ్మిన దానికి నాగమణి అనే ఆమెకి ఈ అమౌంట్ ఇన్ని కోళ్ళు 50 కోళ్ళు 110 కేజీలు ఒక కొంద వచ్చింది. 11,230 రూపాయల అమౌంట్ అయితే మనకు వచ్చింది. తర్వాత 109 అంటే 10 రూపాయలు మైనస్ ఇస్తే 40 కోళ్ళు 88 కేజీలు ఒక కొంద వచ్చింది. 99 రూపాయల రేట్ లెక్క, అంటే 10 రూపాయలు మైనస్ అనేది ఇవ్వడం జరిగింది. తర్వాత బాజీ అన్నకు వచ్చేసి 109 రూపాయలు అంటే మనకు అతనికి కొంచెం లెస్ ఎక్కువ కడుతున్నాం కాబట్టి మళ్ళీ పక్క వాళ్ళకి తెలియకూడదనే ఒక దాంతో మనం అయితే ఆ రేట్ ఇవ్వలేదు. ఇక్కడ కూడా చూశారు కదా, రేటు కొన్ని కొన్ని చోట్ల మనం మెన్షన్ చేయమన్నమాట, కొంత మనకి ఇబ్బంది అవుతుంది కాబట్టి. మ్యాక్సిమం ఎవరికైనా సరే లెస్ ఎక్కువ ఇవ్వాలి, ఒక్కొక్కరికి ఎక్కువ ఇస్తాం, ఒక్కొక్కరికి తక్కువ ఇస్తాం అనమాట. మళ్ళీ ఈ శివరామ అనే అతను మళ్ళీ వచ్చాడు, అమౌంట్ మళ్ళీ 50 కోళ్ళు ఒకసారి, 70 కోళ్ళు ఒకసారి తీయగలిగాడు. టోటల్గా ఇట్లా ప్రతిదీ కూడా ఫైనల్గా అయితే మనకి అశోక్ అనే అతనికి నందిగం బండి 2వ తారీఖు ఆగస్టు నెల అనమాట. చూశారుగా, మనం ఒక్కసారిగా 220 కోళ్ళు వేసుకుని వెళ్ళిపోయాడు మనోడు. 220 కోళ్ళకు గాను 474 కేజీల ఒక కొంద. మనకి ఆ రోజు వచ్చేసి 99 రేటు ఉంది, మనం 85 రూపాయలు కట్టాం. లెస్ ఎంతో మీరే లెక్కేసుకోండి. 40,300 బిల్లు ఒక్కసారిగా మనకు వచ్చింది. తర్వాత షబాషి అనే అతనికి ఇక ఫైనల్ కోళ్ళు అయిపోయినమాట. లాస్ట్ కొన్ని కోళ్ళు ఉంటే షబాషి అనే అతను వచ్చాడు. 35 కోళ్ళు మనం ఇవ్వడం జరిగింది. చూసారు ఎంత వెయిట్లెస్ ఉన్నాయో, అంటే లాస్ట్ కోళ్ళు కొంచెం బరువు తక్కువలు ఉంటాయి. తర్వాత మళ్ళీ శివరామ్ అనే అతను వచ్చాడు, అతనికి కూడా ఒక 50 కోళ్ళు అయితే ఇవ్వడం జరిగింది. టోటల్ మనకి మనోడు ఫస్ట్ క్యాష్ అయితే తర్వాత తీసుకెళ్ళినట్టుకైతే మొత్తం 12,100 మిగిలింది కదా క్యాష్ ఇవ్వంగా, అది ప్లస్ ఈ బిల్లులు కలిపి 42,165 రూపాయలు మనకి టోటల్గా మనకి బిల్లు అయితే రావడం జరిగింది అతనిది. తర్వాత అశోక్ అనే అతను ఇక్కడ కుంట్లు వేసామన్నమాట. ఆ కుంట్లు కూడా మనం ఎవరే వేస్ట్ ఏం పోవు కోళ్ళు, కొన్ని ఉంటే కొంతమంది తీసుకుంటారు, కొంతమంది తీసుకోరు. అశోక్ అనే అతనికి ఈ కుంట్లు అనమాట. 20 కోళ్ళు 29 కేజీలు 600 వచ్చినాయి, 15 కోళ్ళు 20 కేజీలు వచ్చినాయి. ఓవరాల్గా వచ్చేసి 49 కేజీలు 600 కుంట్లు అయ్యి. తర్వాత మంచివి అని రాశాను కదా, మంచివి వచ్చేసి 20 కోళ్ళు 12 కోళ్ళు 34 6 20 కేజీలు 54 కేజీలు 600, టోటల్ 4,370 ప్లస్ 49.6కి మనం మైనస్ ఎక్కువే కడతాం అనమాట. దానికి వచ్చేసి 3,400, 7,770 ప్లస్ 40,300 అంటే 48,070 రూపాయలు ఇతని దగ్గర అయింది. చూశారుగా, ఇది మనం చిక్స్ చేసిన 1120 కోడి పిల్లలకి 1053 రూపాయలు, 1053 కోళ్ళు మనకి ఓవరాల్గా వచ్చినాయి. 1053లో 67 మనకి టోటల్ మోటాలిటీ. తర్వాత మంచి కోళ్ళు 1018, కుంట్లు 35, ఓవరాల్గా 1053 కోళ్ళు అయితే మనం అమ్మకానికి జరిగింది. అయితే మనకి ఎంత మిగిలిందో చూద్దాం. చూసుకున్నట్లయితే మనకి చూసారుగా చిక్స్ 1100కి 20 ఎక్స్ట్రా 6. మనం టోటల్ అమ్మిన కోళ్ళు 1053, 67 మోటాలిటీ, మంచి కోళ్ళు 1018, కుంట్లు 35. టోటల్గా 1053 కోళ్ళు అయినాయి అక్కడికి. టోటల్ ఖర్చు వచ్చి 1,60,000 అయితే మనం 1100 కోడి పిల్లలకి 1,60,000 ఖర్చు అయినాయి మనకి పెట్టుబడి కింద. వచ్చిన డబ్బులు 2,05,000 మనకు రావడం జరిగింది. మిగిలిన అమౌంట్ వచ్చేసి 45,000 రూపాయలు. మన అన్ని ఖర్చులు పోను 45,000 రూపాయలు అయితే మనం పోయిన బ్యాచ్ మిగిలిచ్చినాయి. ఈ సంవత్సరంలో టోటల్గా నాకు వచ్చిన లాస్ అయితే దాదాపు 2,50,000 మన మెయింటెనెన్సే కానివ్వండి, లాస్లే కానివ్వండి, 2,50,000 అయితే మనకి లాస్ వచ్చింది. 2,50,000కి లాస్ గాను ఒక 45,000 ప్రజెంట్ మనకి మిగలటం జరిగింది. ఈ సంవత్సరంలో జనవరి నెల నుండి నాకు మిగిలిన డబ్బులు ఈ కోళ్ళ మీద ఫస్ట్ సారి ఒక 45,000 మిగిలినాయి. తర్వాత ఇప్పుడు ఈ బ్యాచ్ ఉంది కదా, ఈ బ్యాచ్లో దేవుడు ఏం చేస్తాడో చూద్దాం. ఓకే ఫ్రెండ్స్, వీడియో నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి.